నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా బాపట్ల జిల్లా కలెక్టర్ గారు వెంకట మురళి గారు గత నెల డిసెంబర్ నెల నుంచి కూడా రాష్ట్రంలో ఏ ఒక్క జిల్లాలో కూడా ఏర్పాటు చేయని దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా మన యొక్క బాపట్ల జిల్లా కలెక్టర్ గారు గ్రీవెన్స్ ప్రత్యేకంగా మూడో శనివారం మూడో శుక్రవారం నాడు ఏర్పాటు చేయడం జరిగింది. దీ దీని విషయం మీద రాష్ట్రంలో ఏ ఒక్క జిల్లాలో కూడా ఏ ఒక్క కలెక్టర్ గారికి రాని ఆలోచన మన ఒక బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి దివ్యాంగుల మీద ఒక మంచి అభిప్రాయం కలిగి దివ్యాంగుల యొక్క సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించడం వరకు మరి ప్రతి నెల మూడో శుక్రవారం నాడు ఒక గ్రీవెన్స్ కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమానికి బాపట్ల జిల్లా పరిధిలో ఉన్న నా యొక్క దివ్యాంగుల అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారి యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఇళ్ల స్థలం లేని వాళ్ళు ఇళ్ల స్థలానికి, మరి వీల్ చైర్స్ కావాల్సిన వీల్ చైర్లు, బ్యాటరీ వాహనాలు కావాల్సిన వారు, మళ్ళీ ఇళ్ల స్థలం ఉండి ఇల్లు కట్టించుకునే వాళ్ళు, మరి రేషన్ కార్డు లేని వారు, మరి వీళ్ళందరూ కూడా ఉపాధి, ఉద్యోగ ఉపాధి, అదేవిధంగా ఆర్థికంగా మరి మరి వ్యాపారం చేసుకుంటూ చిరు వ్యాపారం చేసుకుంటున్న వారికి మరి లోన్స్ ఇప్పించడం కోసం మరి అప్లికేషన్ వినతిపత్రం రూపంలో మన ఒక జిల్లా కలెక్టర్ గారికి రేపు ఉదయం పది గంటలకే, మరి శుక్రవారం కాబట్టి మూడో శుక్రవారం కాబట్టి రేపు ఉదయం పది గంటలకు జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం అందించాలని చెప్పి ఈ ఈ జిల్లాలో ఉన్న నా యొక్క దివ్యాంగులందరూ కూడా ఐకమత్యంగా వచ్చి మన యొక్క సమస్యలు కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావాలని చెప్పి మరీ మరీ జిల్లాలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.